హీరోయిన్ వచ్చేసింది. సో అలా ఉంటది మరి నీతో, అసలు మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్ ఉంటది. నువ్వు అలా మైక్ తీసుకున్నా లేదా హీరోయిన్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. సో శివాని నగరం ఇక్కడికి విచ్చేశారు. Heartly welcome to Nellore. నెల్లూరుకి ఇలానే ఏమైనా హాయ్ చెప్తామా? యాక్చువల్లీ పేరుకి మాత్రం లిటిల్ హార్ట్ అని ఉంది, చిన్ని హార్ట్, కానీ మీరు మాత్రం అందరి మనసులు దోచుకున్నారు. ఒక్కసారి కాదండి, ఎన్నిసార్లు మీరు చూసారా అని అడగకూడదు, ఎన్నిసార్లు చూసారు అని అడగాలి.
ఎన్నిసార్లు చూసారు little hearts? Thank you so much మీరు ఇక్కడ అందరూ వచ్చినందుకు.
ఇప్పుడు మా వాళ్ళు తెల్లార్లు చూస్తూనే ఉండడానికి రెడీగా ఉన్నారు. అక్కమని చెప్పండి, ఇప్పుడు మీరు ఇంకేమైనా అడగాలనుకుంటున్నారా? మీ లిటిల్ హార్ట్స్ హీరోని అడిగినట్టు మా వాళ్ళు ఏమైనా అడగాలనుకుంటున్నారా? ఏమడగరా? సరే, okay. Actually here we have a super kid అనమాట. మీరు వచ్చిన తర్వాత పాట పాడడానికి చాలా ఆతృతగా కూడా ఉన్నాడు. Actually we have Ajit Ram here. You know, he was star of Padutha Teega and అలానే రీసెంట్ గా ఏఎన్ఆర్ స్మారక అవార్డు కూడా గెలిచినాడు అనమాట. సో ఇప్పుడు మీకోసం పాట పాడతారట. ఏ పాట పాడతావు ఇప్పుడు? నువ్వు కొడితే కొట్టాలి, ఇలా పాడకూడదు, కొడతారు ఆవిడ మనం. You mean వయ్యారి భామ there you are singing and dedicating the song to her? Okay, fine. So ఒకసారి వయ్యారి భామ సాంగ్ విందాము ఆన్ the stage. మనం ఫాస్ట్ గా ట్రాక్ స్టార్ట్ చేద్దాం. లైవ్ లో ఈ సాంగ్ మీకే డెడికేషన్.
వయ్యారి భామ
నీ హంస నడక
ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఎందరి ముందర, రేపకే నా గుండెల దడదడ.
ఆహా.
పిల్ల, నీ పేరు లవ్లీ, జారిపోకే తప్పదే తుళ్ళి, జాంపండులా.
నామె పుల్లి ఊరించకే మళ్ళీ మళ్ళీ మయ్యారి మామ నీ వంట నడక ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇందరి ముందర ప్రేమకే నా గుండెలు దడ.
కి సూపర్ అండ్ చాలా మంచి సాంగ్ ని కూడా డెడికేట్ చేయడం జరిగింది. అండ్ మేడం, మీరు ఒకసారి మన ఆఫర్స్ గురించి అండ్ స్పెషల్ గా రీజాయిస్ గురించి మీకేం తెలుసో ఒకసారి చెప్తే నేను మీకు సరికొత్త విషయాలు చెప్తాను.
ఓకే.
నేను ఒకటి చెప్పను, మీకేం తెలుసో చెప్పండి.
ఈ ఫ్రూట్స్ హబ్ యూనిట్ అనేది you can invest and earn a lot.
ఎస్,
మంచి గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. I think మన బిజీ లైఫ్స్లో మనం హెల్త్ చాలా నెగ్లెక్ట్ చేస్తాము. హెల్త్ చాలా ఇంపార్టెంట్. కాత్యాయని భోజనం చేసావా అని అడుగుతారు కదా, కాత్యాయని భోజనం చేసింది కాబట్టి ఇక్కడికి వచ్చింది. మీరందరూ కూడా మీ హెల్త్ బాగుండాలంటే మంచి ఫ్రెష్ హెల్దీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తినాలి.
ఎగ్జాక్ట్లీ. కాత్యాయని భోజనం చేయడమే కాదు, ఇప్పుడు ఫ్రూట్స్ కూడా తినబోతుంది అనమాట.
<laughs> చేశాను.
And actually you know what, మన రీజాయిస్ మార్ట్ లో 59 రూపీస్ నుంచి 169 రూపీస్ దాకా అన్ని అవైలబుల్ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ ఉంటాయి.
అండ్ 19 మినిట్స్లో హోమ్ డెలివరీ కూడా అవుతుంది.
Wow, fantastic. So 19 minutes లోనే మీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది, ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా. అండ్ ఇంకో విషయం ఏంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరైతే రీజాయిస్ మార్ట్ లో మన ఫ్రీజర్ లో ఎవరైతే ఫ్రూట్స్ కొంటారో వాళ్ళకి ఐఫోన్ గిఫ్ట్ ఎవ్రీ డే. ఒక సెలబ్రిటీ వచ్చి కూపన్ విన్నింగ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఐఫోన్ కూడా గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. సో ఇంకా ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా శివాని నగరం గారు?
I think ఫస్ట్ మీరు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలి, ఎందుకంటే మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి అండ్ హెల్దీ ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి. Don't miss the offer, don't miss the fruits also.
Exactly. So health అనేది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మంచి హెల్దీ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ తిన్నాము అంటే హెల్దీగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. రెండు ఉన్నాయి అంటే అందంగా శివాని గారి లాగా ఉండొచ్చు అనమాట. అప్పుడు మనకు కూడా సినిమా ఛాన్సులు వస్తాయి, మనం కూడా ఓపెనింగ్కి వెళ్ళొచ్చు అనమాట. సో ఇవాళ మీరు ఫ్రీజర్ ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారా అయితే?
Very ready.
Yes, I request the management to please come on to the stage. And కాసేపట్లో మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో ఇప్పుడే ఇక్కడికి విచ్చేసిన గిరిధర్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అన్నగారికి సాదర స్వాగతం స్టేజ్ మీదకి. స్వాగతం స్వాగతం అన్నగారు, ఇక్కడికి విచ్చేసినందుకు thank you, thank you so much. ఎప్పుడు ఏ కష్టం ఉందన్నా కానీ గిరిధర్ అన్నకి ఒక్క మాట చెప్తే చాలు, ఎంత దూరం అన్నా వచ్చి సాయం చేసే మనిషి. అండ్ ఇక్కడికి విచ్చేసిన గిరిధర్ రెడ్డి గారికి మరోసారి స్వాగతం, సుస్వాగతం.
And ఇప్పుడు గిరిధరన్న గారి చేతుల మీదుగా, అలానే శివాని నగరం గారి చేతుల మీదుగా మన Rejoice Mart fruits and vegetables freezer launch. గట్టిగా ఒకసారి చప్పట్లు. Please join your hands together. Wow, గట్టిగా ఒకసారి చప్పట్లు. Please join our hands together.
ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షాగుణమంటాడు.
సో ఇవాళ ఇక్కడికి మా కోసం విచ్చేసిన మా గిరిధర్ అన్నకి thank you so much, thanks a lot. So అంటే టైంలో రావడం, టైమింగ్ లో రావడం సరిపోదు, సౌండ్ సరిపోదు. Come on, come on everybody,
మన రాజాగాడికి ఈ రోజా దొరుకునా?
come on.
సైకిల్ బెల్కి ఎవరైనా దొరుకునా? లోకల్ సాంగ్ కి ఆస్కార్ అందునా?
Hey, small request చెప్పా డార్లింగ్. కాదు కాదు, యాక్చువల్లీ మా యూత్ నుంచి మనకి ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ అవబోతోంది, ఒక ర్యాలీ స్టార్ట్ అవుద్ది. మన ఫ్రీజర్స్ అన్ని కూడా ఇక్కడ నుంచి మన నెల్లూరు మొత్తం, మన నెల్లూరు మెయిన్ రోడ్స్ అన్ని కూడా మన కాత్యాయని గారు, I mean to say మన శివాని నగరం గారి ఇనాగ్రేషన్ తర్వాత వెళ్ళబోతున్నాయి. మన నెల్లూరు మొత్తం, మన నెల్లూరు పురవీధులన్నీ కూడా తిరగబోతున్నాయి. సో కాత్యాయని సాంగ్ రెడీయా? మన నెల్లూరు యూత్ అందరూ సూపర్ అబ్బాయి. మన
తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడలే. అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ, నన్ను లవ్ చేయవే ఓ బామ్మ.
బ్రో కాత్యాయని వాళ్ళు మీకోసం డాన్స్ చేయాలి. Yes, మీరందరూ కూడా మేడం కోసం అక్కడి నుంచే డాన్స్ చేయాలి. కమాన్, అదండి డాన్స్ మొదలు పెట్టారు. కమాన్, మీరు ఇప్పుడు ఇక్కడ డాన్స్ చేయాలి.
నా లైఫ్లో నువ్వలా.
తిరుపతి బయట ఇక్కడే ఇక్కడే. ఆర్చేయాలి. చెప్పులు బయట వెళ్ళేస్తే సార్ కలుస్తావు నన్ను. ఇప్పుడు ఖాళీయే, ఎవరు రారు, కస్టమర్స్ తప్ప.